యెహోవా కొరకు ఎదురు చూచువారు
యెహో యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు.
ముప్పై ఒకటి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు.
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు,
వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలేక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే పైన ఉన్న ఒక మాట ఏంటంటే, ఆయన చెప్పే మాట ఏంటంటే ముప్పై ఒకటో వచనంలో అంటూ యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు. అంటే ఇప్పుడు నూతన బలం అంటే ఇంకొకటి, అంటే ఇవరకున్న బలం ఒక బలం ఉందన్నట్టేనా? ఇవరకు బలం ఉంది అంటే ఇది కొత్త బలం, నూతన బలం అంటే ఇది కొత్తది. అంటే మనకున్నటువంటి ఒక సందేశం ఏంటంటే, ఒకప్పుడు యేసు ప్రభు నీతో మాట్లాడవచ్చు, ఒక అభిషేకం కావచ్చు, ఒక ఆయన వెలుగును చూడొచ్చు, ఆయన స్వరం వినొచ్చు. కానీ ఇక్కడ చెప్పే ముచ్చట ఏంటంటే నూతన బలము కావాలని అడుగుతున్నాడు ఆయన. యెషయా భక్తుడు అంటున్నాడు, ఇది నాకు ఒక నూతన బలము కావాలి, నీ వెలుగును చూశాను, నీ యొక్క స్వరం విన్నాను, కానీ ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు అవుతుంది నీ స్వరం విని, ప్రభువా నాకు నీ యొక్క నూతన బలము ఈరోజు నాకు కావాలంటున్నాడు. ఆయన నూతన బలాన్ని అడుగుతున్నాడు. మరి అప్పుడు ఏం చేయాలంటే నూతన బలము, మరి ఇన్నాళ్ళ నుండి మనం చేసినటువంటి ఒక భక్తిని బట్టి మళ్ళా నేను పక్షిరాజు వలె నేను పైకి రెక్కలు కట్టుకొని ఎగటేందుకు నాకు మళ్ళా నూతన బలం కావాలి. నేను చేసిందంతా కొన్ని దినాల నుండి ఉండొచ్చు, కానీ నాకు నూతన బలము కావాలి ప్రభు అని అడుగుతున్నాను. అయితే మరి దీన్ని ఏమంటారు, పై వచనంలో అంటారు. సరే, ఇరవై తొమ్మిది నుంచి నేను కొన్ని మాటలు చదువుతాను.
సొమ్మసిల్లిన వారికి
చదువురా చెల్లె.
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే,
సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే,
భక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే.
శక్తిహీనులకును బలాభివృద్ధిని కలుగ చేయువాడు ఆయనే.
బాలురు సొమ్మసిల్లుదురు అనుకొందురు,
బాలు సొమ్మసిల్లుదురు అనుకుందురు, యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు.
యవ్వనస్తులు తప్పక త్రొట్టిల్లుదురు. యెహోవా
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము. అంటే యవ్వన వయసులో ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు పడిపోవడానికి కూడా అవకాశం ఉంది. ఎంత భక్తిపరుడైనా తన తలంపులలో తేడా ఉంటుంది, తన మార్గంలో తేడా ఉంటుంది, తన చూపులో తేడా ఉంటుంది. కానీ అది పడిపోవడానికి కారణం ఉంటుంది. ఇక్కడ ఉండవలసిన కారణం ఏంటంటే యవ్వనస్తులు తప్పక తొట్టిల్లుదురు. మరి తరువాత వారు సొమ్మసిల్లగా నడిచి వెళ్తారట. వారికి బలము కావాలి. సొమ్మసిల్లిన వారికి ఏం కావాలి? బలమిచ్చువాడు ఆయనే, శక్తినిచ్చువాడు ఆయనే, బలాభివృద్ధిని కలుగ చేయువాడు ఆయనే. బాలురు పసిపాయులను ఆయన యవ్వనులు అని చెప్తున్నాడు ఆయన. అంటే బాలుడు అనే చిన్నపిల్లలకు అనే విషయంలో ఆయన ఎవరికి ఎవరి బలం ఎలా ఉంటుందో మనము తెలుసుకోలేము. కాబట్టి ఆ యవ్వనులలో ఒక్కొక్కరికి ఒక రకమైనటువంటి బా పరిస్థితి ఉంటుంది. అయితే మనము అనుభవంలో వచ్చినప్పుడు దేవుని యొక్క వెలుగును చూశాము. ఆయన పరిస్థితి మనం మన పరిస్థితి అంతా దేవునికి చెప్పుకున్నాము. ఆయన ఏదో ఒక వరం ఇచ్చాడు. ఆ వరాన్ని పట్టుకొని ఉండడానికి నీకు స్వస్థ వరం ఉండొచ్చు, నీకు ఒక దర్శన వరం ఉండొచ్చు, జరగబోయే విషయాలన్నీ నీకెన్నో చెప్పొచ్చు. కానీ ఈరోజు వరకు ఏం కావాలటంటే నూతన బలము కావాలన్నట, నూతనైన అభిషేకం కావాలి నీకు. ఇప్పుడు నువ్వు విన్న స్వరాలన్నీ ఉండొచ్చు, నీకు అవన్నీ ఉన్నాయి కాబట్టి, కానీ నూతనమైనది ఒకటి కావాలి ఈరోజు మనం. ఇప్పుడు సంఘానికి శ్రమల కాలం వచ్చింది, శ్రమల్లే ఉన్నది. ఇప్పుడు సంఘాలు ఎక్కడ చూసినా శ్రమల్లో సంఘాలు శ్రమలనే ఉన్నది. ఒక్కరు ఒక్క స్త్రీని ఎనిమిది మంది ఆగం చేశారు. కానీ ఈ రోజుల్లో ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని నమ్మడానికి అవసరం లేదు, నమ్మేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈరోజు వరకు మనం అనుకున్న ముచ్చట యెహోవా కొరకు మనం ఎదురు చూసేటువంటి బలము కావాలి, నూతన బలము కావాలి. ఒక ఒకవేళ అనుకుంటే మరి అది మరణస్థితే కావచ్చు. కాబట్టి మనకు ఒక నూతన బలం కావాలి. పక్షిరాజు వలె ఆయన ఆయన పక్షాన ఎగిరిపోవడానికి మనకు ఒక నూతన బలం కావాలి. ఆ బలం కావాలంటే మనం ఏం చేయాలి? మరి ఇంకొక మాట తొంభై రెండవ కీర్తనలో పదవ వచనం చదువుకుందాం. తొంభై రెండవ కీర్తన,
గురుపోతు కొమ్ము వలె నీవు నీవు నా కొమ్ము పైకెత్తితివి.
గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, కొత్త తైలముతో నేను అంటబడి ఉన్నాను.
కొత్త తైల కొత్త తైలముతో నేను అంటబడి ఉన్నాను.
ఇప్పుడు మళ్ళా ఏం కావాలి? కొత్త తైలం కావాలి. కొత్త తైలంతో ఏం చేయాలి?
అంటే
కొత్త తైలము మనం ఏం చేయాలి? ఇప్పుడు మరలా పాత తైలం కొంత ఉన్నదన్నట్టే మన ఇంట్లో బస్తాలో ఉన్నదా, కుండలు ఉన్నదా? తైలం ఎలా ఉంటుంది?
డబ్బు.
తైలం అనేది ఒక బాక్స్లో అలాంటి డబ్బలాని ఉంటుంది, ఒక కుండలాని ఉంటుంది తైలం. కుండ అనగా ఎవరు? లేక ఒక పాత్ర అనగా నువ్వే కదా. ఆ పాత్ర నువ్వు కాదా? ఎవరికి ఒకటి నింపుకున్న పాత్ర నీది కాదా? ఆ తైలంతో నింపుకున్న పాత్ర నీది కాదా? ఆ పరిశుద్ధాత్మ వరము నీది కాదా? ఆ సన్నిధిని నింపుకున్న రోజు అది నీది కాదా? ఆ కొత్త తైలం.
అంటే ఇప్పుడు మరలా ఒక పాత తైలం ఉన్నది కాబట్టి ఆ ఆదరణ కాక నాకు ఇంకా నూతనమైనటువంటి ఆదరణ కావాలని ఈ తొంభై రెండవ కీర్తనలో దేవుడు అలాగే చెప్తున్నాడు. అంటే ఈ తొంభై రెండవ కీర్తన ఒక నిమిషం, అయితే మరి తొంభై రెండవ కీర్తనలో మనకు కావలసిన విషయం ఏంటంటే, మరి గురుపోతు కొమ్ములు ఎలా ఉన్నాయి? మరి గురుపోతు కొమ్ములు నీవు నీవు కొమ్ముల వలె నీవు నా కొరకు పైకెత్తి కొత్త తైలంతో నేను నిన్ను అంటకట్టబడి తిని నా కొరకు పొంచి ఉన్న వారి గతి నా కన్నుల ఆశ తీర చూచి తిని. అపవాది ఉన్నటువంటి పరిస్థితి అదే. మన ఇంటి పక్క శత్రువే కానీ ఎటువంటి వాడైనా కానీ మనం ఈ రోజున ఆశీర్వదింపబడతంటే వాని పక్కన ఎలా ఉంటుందంటే నీకు ఈ మీద ఎప్పుడు కోపమే ఉంటుంది, ఎప్పుడు పగవాడే ఉంటాడు మన పక్షాన. ఒకవేళ మనం అనుకుంటున్నాం కానీ మనకు ఎవరు పక్షాన లేరని కూడా మనకున్నటువంటి శత్రువులు ఈ భూమి మీద ఎవరు లేరు, లక్షల మంది ఉన్నారు. ఇక్కడే కాదు మధ్యాకాశమునకు ఉంటాడు, ఎఫెసీ పత్రికలో ఉంటాడు ఒక మాట ఆయన అంటాడు, ప్రభు పౌలు అంటాడు ఆ మాట. అక్కడ కూడా శత్రువు ఉన్నాడట, సమూహం ఉన్నదట, శత్రు సమూహం. ఈ భూమి మీదనే కాదు సమూహం ఉన్నది. అంటే కొత్త తైలంతో మనల్ని ఎందుకు అంటగట్టుకోమంటున్నాడంటే, కొత్త తైలంతో నేను అంటగడి తిని నా కొరకు పొంచి ఉన్న వారి గతి నా కన్నులను ఆశ తీర నేను చూచి తిని, నాకు విరోధముగా లేచిన దుష్టులకును సంభవించిన నా చెవులకును వినబడింది.
సంభవించిన
వారికి ఏం సంభవించిందట? ఒక మరణ స్థితి సంభవించింది, తన చెవులకు వినపడ్డది. అదే మాట చెప్తున్నాడు దావీదు భక్తుడు. అంటే ఈ కీర్తన రాసింది ఎవరంటే, మొదట్లో చిన్న ప్రింట్లోట్లో ఒక మాట ఉంది,
విశ్రాంతి దినముకు తగిన కీర్తన.
విశ్రాంతి దినానికి తగిన కీర్తనట.
కీర్తన
రాసింది ఎవరు? అక్కడ పేరు కూడా ఉంది కదరా,
పేరు లేదు, గీతము
పేరు పేరు
పేరు లేదు అక్కడ, అక్కడ పేరు లేదు,
పేరు పేరు లేదు.
పేరు
పేరు లేదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అయితే ఈ యొక్క మన ఆశ తీరా శత్రువులను ఎప్పుడు కూడా మన పక్షాన్నే ఉంటుంది.
ఎన్నో కీర్తన?
తొంభై రెండో కీర్తన
కీర్తన మోషే కీర్తన.
మోషే అంటే తొంభై రెండు.
దాని కింద
అయితే నీతిమంతులు ఏమవుతారట?
ఎన్నో కీర్తన ఎవరిని రాసిన?
పన్నెండవ వచనంలో ఉన్నది ఆ మాట. నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మొవ్వ వేయుదురు,
లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు వారు ఎదుగుదురు.
లెబాను మీద దేవదారు వృక్షముల వారు వెదుగుదురు.
దేవదారు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇలాంటి ఒక భక్తి మనకు ఉంటే ఎప్పుడు కూడా మనల్ని కదిలించే నాదుడి భూమి మీద ఒక్కడు కూడా లేడు. ఏ వాడు కదిలించినా, ఎన్ని ఎన్ని సంభవించినా, ఈ భూమి మీద ఎన్ని రోగాలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా ఎవ్వడి తరం కాదు. చచ్చిపోయినా ఇక్కడ కాదు అక్కడనైనా సీటు మనదే, ఇక్కడనైనా సీటు మనదే. దేవునికి స్తోత్రం. ఎవరి నుంచి ఏ రోగం వచ్చినా ఎవడేం చేయలేడు. నీ ఆత్మ ఒకటి ఈ రోజున చచ్చిపోయినా లేదు, రేపు చచ్చిపోయినా లేదు, ఇంకా ఇరవై ఏళ్ళ చచ్చిపోయినా ఏం లేదు, ఇంకా మాట ఇంకా యాభై సంవత్సరాలు చచ్చిపోయినా పర్వాలేదు. కానీ ఆయన యందు మనం కనుక ఇవాళ ఉన్నది రేపు ఉండకపోవచ్చు. నీకు ఏదున్నా ఉన్నదా? ఇప్పుడు మా భార్య కొన్నాళ్ళు ఉన్నది, నాతో ఉన్నదా? ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు ఉన్నారా నాయమడి? నేను ఎన్నడూ కూడా ఒంటరి జీవితం జీవించలే. నేను నా తల్లిదండ్రులకు నేను చిన్నోన్ని, నాకు నలుగురు అక్కలు. ఏ రోజు కూడా నేను ఒక్కరిని భోజనం చేయలే. ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఒంటరి భోజనం చేస్తున్నా. వాళ్ళందరినీ యాద్ చేసుకుంటే నిద్ర పట్టదు. కానీ ఏ రోజున కూడా మనకు ఎవరు తోడు రారు, ఏ డబ్బు కూడా నీకు సహాయం చేయదు. ఒక సమయం వచ్చినప్పుడు దేవుడు ఒక్కడు మాత్రమే ఆయన సహాయం చేయాలి. మనకు ఎవరు సహాయం చేసినా కొంత మాత్రమే, ప్రాణాన్ని రక్షించేది విమోచించేది మాత్రం ఆయన ఒక్కడే, ఎవని వల్ల కాదు. దేవునికి స్తోత్రం. మనం ఎప్పుడు కూడా ఆయన కంటగట్టబడి ఉండాల్సిందే, ఆయన ఆయన వాక్యాన్ని నమ్మాల్సిందే, ఆయన పాట పాడవలసిందే, ఆయన కొరకు ప్రార్థన చేయవలసిందే. ప్రార్థన ఆపొద్దు, వాక్యం ఆపొద్దు, పాటలు పాడటం ఆపొద్దు. కీర్తన ఎనభై ఎనభై ఒక నూట ఎనిమిదో నూట పద్దెనిమిదో కీర్తనలు అంటాడు పదిహేను వచనంలో, ప్రతి ఇంట్లో సునాదం వినపడాల, నీతిమంతుని గృహంలో ఏమి వినపడుతుంది? రక్షణను గూర్చిన సునాదము వినపడుతుందని చెప్తుంది బైబుల్. మన ఇంట్లో ఆ సునాదం వినపడాలా. ఎప్పుడు కూడా ఇరిసి మరిసి పండుకొని తిని పండొద్దు. ఎందుకంటే దేవుని వాక్యం అలా చెప్తుంది, నీతిమంతుని ఇంట్లో రక్షణ కూసిన సునాదం వినపడుతుందట. ప్రతి దినము ప్రతి రాత్రి ఉదయం సాయంత్రం ఎలాగ మనం మొరపెట్టుకునేదే కదా, అది మనం మొరపెట్టుకోవాలి. అప్పుడేమవుతుంది? ఇక్కడ ఏమన్నాడు ఆయన పన్నెండవ వచనంలో, నీతిమంతులు ఏమవుతారట?
ఖర్జూరపు వృక్షము వారు
ఖర్జూరపు చదువురా,
నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మొవ్వవేయుదురు.
ఖర్జూరపు వృక్షము వలె మొవ్వవేయుదురు, లెబానుల మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు.
లెబానోనుల మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆలయంలో
యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో ఆవరణములలో వరిదిల్లుదురు.
ఆవరణములో వర్ధిల్లుదురు.
పద్నాలుగో వచనం, నాకు
ఆశ్రయ.
దుర్గమైన యెహో యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదనియు లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు.
ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు ప్రసిద్ధ చేయుటకై వారి ముసలితనమందు ఇంకనూ చిగురు పెడతారట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నిజంగా చెప్పుకోవాలంటే మనము దేవుణ్ణి కనుక ప్రార్థన చేయకపోతే నేను ఎన్నడో చచ్చిపోయేవాడిని. ఇప్పటికీ పద్నాలుగు సంవత్సరాలు అవు కావచ్చు, పద్నాలుగు సంవత్సరాలు బొక్కలే మట్టి అయిపోయేది. ఏంటంటే ఆయన ప్రేమ చేయబట్టి బ్రతుకుతున్నాం. ఇప్పుడు జ్యోతమ్మకైతే ఎన్నో శ్రమలు, ఎప్పుడు బాధే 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 అంట. అంటే ముసలితనం అందు కూడా చిగురు పెడతారని వాక్యం ఉంది. ముసలితనం అని కూడా మంచి బలం వస్తుంది ఎముకలల్లా. చిగురు అని అంటే ఏమో వేరే అని అనుకోవద్దు. మంచి బలంగా మరణించే వరకు ముసలితనముగా ఉండకుండా, ఎవరు కట్టబట్టి నడిపించకుండా, ఎవరు చేతి బట్టి నడిపించకుండా, ఎవరు నీళ్ళు ఇవ్వకుండా తన పని తను చేసుకుంటూ కన్ను మూస్తే ఎంత సంతోషం చెప్పండి. ఇంతకన్నా సంతోషం ఏమున్నది? వాడు గునిపియా, వీడు గునిపియా. నీతిమంతులు ఏమవుతారు? వారు ముసలితనం కూడా చిగురించి నడిచిపోతారు, అలాగనే తీసుకుపోతారు కావచ్చు యేసు ప్రభు కలిస్తే. దేవునికి స్తోత్రం. అయితే ఇంకొక మాట నేను మరి చదువుకోవాలని నాకు ఆశ ఉంది.
హల్లెలూయా.
మరి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము నాలుగో వచనంలో రెండు మాటల్ని దాన్ని చదివి ముగించు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ఆయన వారికి
ఆయన వారికి
చదవరా?
చదువు.
ఆయన వారిని కలుసుకొని ఈలాగున ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుడి.
ఆయన వారిని కలుసుకొని ఈలాగు ఆజ్ఞాపించెను, యెరూషలేములో నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానముని కొరకు కనిపెట్టుడి.
యెహోవా నీళ్లతో బాప్తిసం ఇచ్చును.
యెహోవా నీళ్లతో బాప్తిసం ఇచ్చును.
ఆ యోహాను
యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చును, కానీ కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరని అని.
కానీ కొద్ది దినములలో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసము పొందెదరని అని.
అంటే ఇక్కడ వాళ్ళు కనిపెట్టుకొని ఉన్నారట. అపోస్తులు మొత్తం ఆ మేడగదిలో కనిపెట్టుకొని ఉన్నారట. ఎవరి కొరకు కనిపెట్టుకొని ఉన్నారు?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ దేవుని కొరకు వారు కనిపెట్టుకొని ఉండుండి అని యేసు ప్రభు ముందే చెప్పాడు. నా తండ్రి యొక్క వాగ్దానం మీకు జరగబోతుంది. కూడుకున్న సంగమా ఈ మేడగదిలో వారు ఆ సమయానికి కూడుకు అందరు కూడుకోవడానికి వచ్చారు. వచ్చినప్పుడు ఇప్పుడు మనం ఎలా కూడుకున్నాం? ఒక దేవుణ్ణి అలా ఏం చూడబోతున్నాం అనేది మనం కూడుకో కూడుకొని ఆయన మాట ఏం చెప్పబోతున్నాడు, ఆయన ఏ దర్శనం ఇవ్వబోతున్నాడు, ఎవరి మీద ఏ ఆత్మను కుమరింపబోతున్నాడు అనే సంగతి మనం కూడుకున్నాం, నీకు తెలియదు కావచ్చు, కానీ అక్కడ ఉన్నారు చుట్టుపక్కల మనుషులు కూడా వారికి తెలియని భాషలో వారు మాట్లాడుతున్నారట, వాళ్ళకి తెలియని భాషలో వాళ్ళు మాట్లాడుతున్నారట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన భాష వస్తుంది. ప్రతి దేశపోడు అక్కడ ఉన్నాడట, ఆ యెరూషలేములో ఉన్నారట. వాళ్ళందరూ వచ్చి గుంపు కూడి వారి వారి దేశ భాషలతో మాట్లాడిరట. దేవుని యొక్క ఆత్మ కుమ్మరింపబడ్డప్పుడు పరిశుద్ధాత్మ మాట్లాడడం అని అంటే అన్య భాషలతో మాట్లాడడం అంటే అదే. నీకు తెలియని భాషలో వాళ్ళు మాట్లాడతారు, కానీ అర్థం కాదు, అది నీకు అస్సలే అర్థం కాదు. దేవునికి తప్ప, ఆ సంఘానికి దేవునికి తప్ప ఎవరికి అర్థం కాదు. అంటే అన్య భాషలతో మాట్లాడి వారు కనిపెట్టుకొని ఉన్నారు. మనం కూడా, నాకు కూడా ఓసారి నేను చాలాసార్లు వస్తుంది చూస్తాను, ఈరోజు ఏమైనా జరగబోద్దేమో, దేవుడు ఏం చేస్తాడో, ఈరోజు ఏమైనా చూపిస్తాడా ఏమో, ఈరోజు దర్శనాల ద్వారా చూపిస్తాడా, కళ్ళ ద్వారా చూపిస్తాడా, మార్గంలో చూపిస్తాడా, ఎదుటి వాళ్ళ ద్వారా చూపిస్తాడా, పని చేస్తుంటే చూపిస్తాడా, దేంట్లో దేని ద్వారా ఆశీర్వాదం వస్తుందా, ఆరోగ్యానికి ఏమన్నా ఫలితాలు దొరుకుతాయా అనేది అలా మనసులో ఎప్పుడు కూడా కనిపెట్టుకొని ఉండడం అనేది అదొక వరం. నీకు తెలిసినా తెలియకపోయినా దేవుణ్ణి అడగటమే నీ పని. ఆయన ఇవ్వడానికి ఎప్పుడు రెడీగా, ఎందుకంటే మన హృదయాన్ని మనం చక్కబెట్టుకోవడమే గొప్పతనం తప్ప అంతకు మించిన భక్తి ఇంకోటి లేదు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ప్రతిదినం ఇవాళ చేసిన పనిని మనం రేపు ఏం చేస్తున్నాం, ఇవాళ ఏం చేసినాం అనే దాన్ని మనం విమర్శించుకోవాలి. క్రైస్తవునికున్న లక్షణం అది. అందుకనే ప్రతి సండే కొన్ని సంఘాలు ద్రాక్షరసం, రొట్టె ద్రాక్షరసం ఇస్తా ఉంటాయి. ఎందుకంటే ఏ ఏ వారంలో చేసింది ఆ వారంలో కడుక్కోవాలి అంతే. ఏ రోజు చేసింది ఆ రోజు కడుక్కోవాలి. చెమట పట్టింది, పని చేసినాం, సొక్కాలు మాసినాయి, బట్టలు మాసినాయి, ఒళ్ళంతా చెమట పట్టింది, జిడ్డు వాసన వస్తుంది, స్నానం చేయమా? అలాగనే పండుకుంటాం. అందుకనకే కదా మనం కనిపెట్టుకుని ఉండేది. ఆయన కొరకు మనం కనిపెట్టుకొని ఉండేది అందుకొరకే కదా. ప్రార్థన చేసేది అందుకొరకే కదా. ఏమని చేస్తున్నాం, ఏ తప్పు చేసినా క్షమించు ప్రభు అని అడగవలసిందే కదా. ఎందుకంటే మనుషులం కదా మనము, మనం మనుషులమే కదా. అది మనం కనిపెట్టుకోవడం మన విషయం, మన పరిస్థితిని మనం నిన్ను నువ్వు కాపాడుకోవడంలో చాలా గొప్ప విషయం అన్నట్టు. కాపాడుకోవడమే మేలు. కాపాడుకోకపోయినప్పుడు నీ నోరు జారినప్పుడు దానివల్ల ఏదో చిన్న అనార్థం వచ్చేస్తుంది, దాన్ని కనిపెట్టుకోవడం ఉండాల్సిందే. నీ ఇష్టం వచ్చాడు మాట్లాడతావా, బుట్టి ఉంటుంది మూతికి. ఎందుకు బుట్టి పెట్టేది, ఎందుకు పెడతారు? చేను తినకుండా. ఎందుకంటే దానికి జ్ఞానం లేదు కాబట్టి. మనకు జ్ఞానం ఉంది కాబట్టి మూతికి బుట్టి లేకున్నా కానీ మళ్ళీ దావీదు ఏమన్నాడంటే, నేను గుర్రం గుర్రానికి కళ్ళెం ఎలా ఉందో నా నాలుక కూడా కళ్ళెం ఉన్నది అన్నాడు ఆయన.
జ్ఞానం ఉంది.
అంటే మనం మాట్లాడే మాట కూడా ప్రతిదాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. దేవునికి వందనాలు. ఇటు వాక్యం దేవుడు దీవించును గాక. సమయం అయ్యగతిద్దాం. ఈ సమయాన్ని ఇచ్చినటువంటి ప్రభువా నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవా, నీ సన్నిధి నీ సావాసం మా మధ్య నుంచి కనిపెట్టుకోండి అన్నావు ప్రభువా. నూతన తైలంతో ప్రభువా మమ్మల్ని అభిషేకించబోతున్నావు తండ్రి, నీకు స్తోత్రం. కొత్త తైలంతో ప్రభువా మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నీ సంఘమును బలహీనపడకుండా నైనా ఎవడైతే బలహీనంగా ఉంటాడో వాణ్ణి బలంతో నింపుతానన్నావు తండ్రి, నీ కొందరు మేమైతే బలహీనులమే నైనా నీ యొక్క బలంతో మమ్మల్ని నింపుమని ప్రార్థిస్తున్నాం. మీరే సహాయం దయచేయండి. చెప్పబోతున్న నీ దాసుని బట్టి మాట్లాడుచున్నాం. మంచి వాక్యాన్ని వర్తమానాన్ని నీ పిల్లలకు దయచి దాన్ని పట్టుకొని జీవించే కృపను అనుగ్రహించమని యేసునామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.